తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈరోజు మండల అభివృద్ధుల కోసం మదనపల్లి కాన్స్టిట్యున్సీకి రోడ్లు లేవు, కాలువలు లేవు. కాలువల పరిస్థితి ఎట్లా ఉండాలంటే గ్రామాల్లో వాళ్ళ బాత్రూమ్ నీళ్లు కానీ, వాళ్ళు వాడే నీళ్లు కానీ, వాళ్ళ ఇంటి ముందరే ఒక గుంత తొగ్గి అక్కడే వదిలేసుకున్నారు. ఆ నీళ్లు అక్కడ స్టోరేజ్ అయినాయంటే దాంట్లో వచ్చే దోమలు, దాంట్లో వచ్చే ఇవన్నీ కరిచి ఆ పిల్లలందరూ అవస్థకు గురవుతున్నారు. హెల్త్ కండిషన్స్ చాలా జీరో ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు మదనపల్లి మండలానికి మూడు మండలాలకి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో రోడ్లు, కాలువలు ఇవ్వబోతున్నామని చెప్పి ఈరోజు మీకు ఈ ద్వారా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా చాలా గోకులంలో కూడా దాదాపు ఇరవై ఐదు షెడ్లు శాంక్షన్ అయినాయి. ఆ ఇరవై ఐదు షెడ్లు కూడా మనము మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఇస్తున్నాము. ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ అర్హులు ఉండే వాళ్ళకందరికీ ఇచ్చి న్యాయం చేస్తాం. కాకపోతే గోకులంలో రెండు వందల యాభై ఇస్తే కూడా చాలవు, ఇప్పటికీ ఇరవై ఐదు వచ్చాయి. తప్పకుండా నేను కలెక్టర్ గారితో మాట్లాడి దానికి ఇంకా కావాల్సింది చేస్తాను. ఇదే కాకుండా మదనపల్లి మున్సిపాలిటీకి తప్పకుండా ఒక నెల లోపల ఒక యాభై కోట్ల రూపాయలు ఫండ్స్ తెప్పించి రోడ్లు ఎక్కడ పోతే కూడా మదనపల్లి మున్సిపాలిటీలో, మదనపల్లి టౌన్లో గుంతలమయం ఉంది. మెయిన్ రోడ్ మీరు జ్యోతి సినిమా ముందర రోడ్ చూడండి, గుంతలు పడిపోయినాయి. మీరు బర్మా రోడ్లో వెళ్ళండి, గుంతలు పడిపోయినాయి. ఏమి అదే విధంగా ఈ సిటిఎం రోడ్ చూడండి, అది గుంతలమయమైంది. గాంధీ రోడ్ పరిస్థితి ఇంకా దయనీయంగా ఉంది. ఇవన్నీ ఒక పక్క ఉంటే పట్టణ పరిస్థితి చాలా ఎక్కడ కూడా అభివృద్ధి దిశలో లేదు. ఇదే కాకుండా మనము కలెక్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మదనపల్లి రోడ్స్ అన్ని మనము వైడనింగ్ చేసి ఉన్న ట్రాఫిక్ సమస్యకు కాపాడడానికి ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసాం. తప్పకుండా రోడ్లన్నీ వైడనింగ్ చేస్తున్నాం. మదనపల్లి పట్టణ అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తాం. మొన్న మీకు తెలుసో లేదో, వర్షం పడిచిన ఒకరోజు పడిన వర్షానికే కోమటివాన్ చెరువులో చెరువు నిండిపోయి ఒక్కసారి ఓవర్ఫ్లో అయ్యి కింద ఉన్న హాస్పిటల్స్లో ఇండ్లల్లో అన్ని దూరిపోతాయి ఇండ్లు అని చెప్పి నీళ్ళు అని చెప్పి తక్షణం నేను ఒక మూడు గంటల సేపు అక్కడే నిలబడి పూర్తి స్థాయిగా ఉన్న ప్లా ప్లాస్టిక్ అంతా క్లీన్ చేసి వాటర్ ఫ్లో అయ్యేటట్టుగా చేసి ఎక్కడ కూడా కానీ ఆ చెరువు గండి పడకుండా చేసే నిర్ణయాలు అప్పటికప్పుడే తీసుకున్నాం.
ఈరోజు కోమిటివాన్ చెరువు కూడా మనం ఒక ప్లాన్ ఏం చేస్తున్నామంటే రైట్ రౌండ్ ఒక డ్రైనేజ్ ఇవ్వబోతున్నాము. ఆ డ్రైనేజ్ ద్వారా ఇండ్లల్లో నుంచి వచ్చే నీళ్ళన్నీ ఆ డ్రైనేజ్ లో రెస్టోర్ కావాలా, మిగతా చెరువులో ఉండే నీళ్ళన్నీ క్లీన్ చేయాలా, యథావిధిగా క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండాలా. అక్కడ రేపు బోటింగ్ కూడా మనం ఫెసిలిటీ ఫెసిలిటేట్ చేసి పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణ అభివృద్ధికి కలిసి పనిచేస్తుంది. రామ్నగర్ పార్కు ఆ రోజు నేను ఏదైతే పార్కులు అభివృద్ధి చేశానో రెండు వేల పద్నాలుగు వరకు, దాని తర్వాత వైఎస్ఆర్ నాయకులు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ పార్కుల అభివృద్ధికి రోడ్డు అభివృద్ధికి అప్పగట్ల తొంగి చూడలే. తొంగి చూస్తే ఏమైనా అడుగుతారేమో, ఇంకా చూడకపోతే ఎవరేమో అడగరులే అని గమ్మునైపోయినాను. ఆ దిశలో ఈ ఈ పాలన జరిగింది. ఈరోజు చూడండి, నేను తెల్లవారు లేస్తే ఏమి నేను లేయడం లేట్ ఉంటుంది, ఆరున్నరకు లేచినా ఏడుకు లేచినా ప్రజలు నేరుగా నా దగ్గరకు వస్తున్నారు. వాళ్లకు ఈ పార్టీ నుంచి స్వరాజ్యం వచ్చినట్లు ఉండింది. మా ఎమ్మెల్యే మాకు వచ్చినాడయా, మేమేమైనా చెప్పుకోగలుగుతాము, ఆయన మాకు వినగలుగుతారు, వినే స్థాయి ఉంది, మనం ఏదైనా చెప్పుకోగలుగుతామని చెప్పి ఒక సంతోషంతో వందల కొద్ది ప్రజలు వస్తున్నారు. ఒక రోజుకి మినిమం అంటే నేను మూడు వేల నుంచి నాలుగు వేల మంది ప్రజలకు కలుస్తున్నాను. ప్రజలకు నాకేమి సొంత మాటలు ఏం లేవు, ఏదైనా పర్సనల్ మాట్లాడేది ఏం లేదు. ఒకే అజెండా, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్, వాళ్ళ వాళ్ళ సమస్యలు, ఆ సమస్యలు అధికారులకు పిలుచుకొని గాడిలో పెట్టి సకాలంలో ఆ సమస్యలన్నీ పరిష్కార మార్గంలో తీసుకోకపోవడమే ఒక కర్తవ్యంగా పనిచేస్తుంది. పరిపాలన దక్షత ఏమంటే నా కాన్స్టిట్యున్సీ ప్రజలు సంతోషంగా ఉండారా లేదని చూసే బాధ్యత నాది. తెల్లవారు లేస్తే నా కాన్స్టిట్యున్సీ ప్రజలు నా దగ్గరికి వస్తే వాళ్ళకు సగౌరవంగా నేను ఆహ్వానిస్తున్నానా, అందరికీ గౌరవంగా చూసుకుంటున్నానా, వాళ్ళ సమస్యల పైన వింటున్నానా అని చూడడం నా ధర్మం. ఇదే కాకుండా ఈరోజు మా పార్టీ నాయకులు ఉన్నారు. పార్టీ నాయకుల్లో ఎవరెవరైతే నా కోసం ఎలక్షన్లో పనిచేశారో, సెకండ్ క్యాడర్ ఎలాగా పనిచేసిందంటే వార్ ఫుట్లో పనిచేసింది. ఎలా పనిచేశారు నాయకులు తెలుసా? గ్రామ స్థాయి, వార్డు స్థాయి, పంచాయతీ స్థాయి నాయకులు పార్టీకి తల మీద పట్టుకొని పనిచేశారు. ఈరోజు వాళ్లే నాకు సర్వస్వం. వాళ్ళు ఏమి చెప్తే అది చేస్తున్నా. ఇంకా ముందు కూడా ఈ ఇంకా వాళ్ళు ఏం చెప్తే అవే చేస్తాం. క్వాలిటీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. వాళ్ళ కోసం అభివృద్ధి ఎక్కడెక్కడ వాళ్ళ వార్డుల్లో, వాళ్ళ రోడ్డుల్లో, వాళ్ళ గ్రామాల్లో, వాళ్ళ వీధుల్లో కాలువలు రోడ్లు అడిగితే సకాలంలో రోడ్లు ఇచ్చే బాధ్యత నాది, అభివృద్ధి దిశ దశలో తీసుకోపోయే బాధ్యత నాది అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తాను.